షిండే గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ విషయం మీ అందరికి తెలిసిందే. సర్కి పాపం నిన్న గుర్తుకొచ్చినట్టుంది, తను మాజీ అయ్యానని నిన్న గుర్తుకొచ్చినట్టుంది. అపోజిషన్లో ఉన్నాం కాబట్టి ఒక ప్రెస్ మీట్ అనేది ఇవ్వాలి అన్న ధోరణిలో ఉంది తన ప్రెస్ మీట్. నిన్న నిన్న తను మాట్లాడుతూ కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలు, కాంగ్రెస్ సీనియర్ లీడర్లు గాంధీ భవన్కి వెళ్ళి ఎమ్మెల్యే గారి పైన కంప్లైంట్ చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడారు. సార్, ఏజ్ పైబడంగానే సీనియారిటీ రాదు. అక్కడ ఉన్న కాంగ్రెస్ సీనియర్ లీడర్లు అంటున్నారు. అక్కడ ఉన్న కాంగ్రెస్ సీనియర్లు ఏ ఒక్క లీడర్ కూడా రెండు సంవత్సరాలు పార్టీలో లేకుండా ఉన్నారు. నా వయసు నలభై రెండు సంవత్సరాలనైనా నేను ఒక కాంగ్రెస్ సీనియర్ నాయకుడిని అని చెప్పుకుంటా. మా తండ్రి గారు నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మీరే ఎంతో ప్రలోభ పెట్టారు మా ఫాదర్ని, సార్ పార్టీ చేంజ్ కమ్మని చెప్పేసి. ఎక్కడా కూడా తగ్గలేదు మా ఫాదర్. కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నాం మేము. నేను కాంగ్రెస్ సీనియర్ నాయకుడిని. ఏజ్ పైబడగానే చెప్పుకునే వాళ్ళు కాంగ్రెస్ సీనియర్ నాయకులు కాదు. సార్, మీరు నిన్న ఇంకో మాట అన్నారు, ఎంఏ ఏఎంసీ టికెట్స్ అమ్ముకున్నారని చెప్పేసి. నాకంత కర్మ పట్టలేదు కదా సార్. డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సిన అవసరం నాకు లేదు. మా ఫాదర్ గురించి, మా ఫ్యామిలీ గురించి మీకు చాలా బాగా తెలుసు.
మా ఎమ్మెల్యే గారు పట్టుబట్టి మా యొక్క ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి రెండు వందల యాభై కోట్ల రూపాయల ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మంజూరు చేశారే, దాని గురించి బాధపడతారా? ఎందుకు ఆయన మీద బాధపడుతున్నారని అంటున్నావు జనాలు? ఆయన ఒక్క నిమిషం కూడా తీరిక లేకుండా ఈరోజు అక్కడ సెక్రటరీలో తిరుక్కుంటూ ఎన్నో రకాలుగా మంజూరు కొరకు ప్రయత్నం చేస్తుంటే ఒక సంవత్సరంలోనే అంత అవినీతి అని అంటున్నావే. ఎవరు అవినీతి పట్టుబడ్డారో అందరికి కనబడతలేదా జనంకు? ఏంది అంటే మార్కెట్ గురించి నీవు మాట్లాడుతున్నావు, పక్కనే మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నారు, ఆయనకు అడుగుదాం ఒక్క రూపాయి గిట ఆయన ఇచ్చి గిట ఇది గిట తీసుకున్నారు. మాతా గోపాల్ రెడ్డి ఉన్నాడు, మద్నూరులో రమేష్ అనే అమ్మాయి మన వాళ్ళ భార్యనే చేశారు. ఆయనకు పాపం రెండు డ్రెస్సులు కొనుక్కునే స్థాయి కూడా లేదు రమేష్ దగ్గర. ఆయన ఇల్లు చూస్తే పరిశాన్ అవుతావు. వాళ్ళ లక్షలు ఇచ్చి పోస్టు తీసుకునేది, ఏ పోస్టులు వచ్చినాయని పోస్టు తీసుకుంటారు? నువ్వు మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మీరు కనీసం మీరు ఏంది ఏం కథ?
నాయకుడు ఉన్నాడు, జడ్పీటీసీగా పోటీ చేస్తాడు కాంగ్రెస్లో. శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి ఇసుక పంపకాల్లో నీకు ఆయనకు తేడా వస్తే నలభై రెండు దినాలు మీ పార్టీ వ్యక్తిని పీడీ యాక్ట్లో జైల్లో వేసిన ఘనత నీకు మాత్రమే దక్కింది. మీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు ఈ పదేళ్లలో భయభ్రాంతులకు గురి చేసిండ్రు. ప్రజలకు వాళ్ళ జీవిత విధానంని మర్చిపోయేటట్టు చేసిండ్రు. ఇక్కడ నేను మా పేద పిట్లం మండలంలో పేద సర్పంచ్, ఎస్టీ సర్పంచ్, ఎరుకల సర్పంచ్ యొక్క మూడు ఎకరాల భూమి మీరు గుంజుకొని మూడు కోట్ల రూపాయలకు మీ స్థానిక నాయకులు అమ్ముకున్న నిజం కాదా? Three forty one section three forty one అనేది చిన్న చిన్న సెక్షన్, రాంగ్ఫుల్ రిస్ట్రెయిన్ అంటారు దాన్ని. అంటే పోయే వాళ్ళని ఆపితే దాన్ని మర్డర్ ఫర్ కిడ్నాపింగ్ అనే కేసులో ఉంచి ఏడు మందికి జైల్లో పంపింది మీ నిజమా కాదా? దళిత బంధు పథకంలో మీరు ఒకటి లక్షలు, రెండు లక్షలు, దాదాపు ఎనిమిది లక్షల వరకు లబ్ధిదారుల దగ్గర మీరు మీ కార్యకర్తలు కొట్టేసి మరి అక్కడ ప్రజలను అడుగుతారు. నిజాం సార్ దళిత బంధు బాధితులను అడుగు చెప్తారు, మీరు ఎన్ని పైసలు కొట్టేశారు, అందులో మీ వాటా ఎంత చెప్పుకుంటూ పోతే మీ చాలా ఉన్నాయి.